ఈరోజు మనం చేయండి అదే. కుదురుకు ఒక చోట కూర్చోలేం. శత ప్రయత్నాలు చేస్తాం, శత ప్రయత్నాలు చేస్తాం, ఇబ్బంది తెచ్చుకోవడం తప్పేం లేదు. నీ కష్టంలో దేవుని ఆశీర్వాదం నిలబడాలి. నీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదం నిలబడాలి. దేవుడే కలగ చేసుకుని అక్కర్లు తీర్చి నిన్ను ఒక దారి చేయగలడు. ఆ గ్రహింపు మనకు రావాలి. దేవుని కాడ కూర్చో, దేవుని పాదాలు పట్టుకో, ఆయన వైపు తేరి చూడు. ఆ తల్లెట్టకైతే పాత్రలని పోగేసుకొని ఇంట్లో కూర్చొని దేవుని వైపు తేరి చూసిందో, దేవుడు ఆ పాత్రను దీవించినట్టుగా నిన్ను కూడా దీవించగలడు. ఆమేన్. అలాగే నీకేం చేయకుండా ఇంట్లో కూర్చోమంటావయ్యా? ఇది కాదు జ్ఞానం. దేవునితో విలువైన సంబంధాన్ని కాపాడుకొని చెప్తున్నాను. దేవునితో విలువైన సంబంధాన్ని కాపాడుకో, దేవునితో ఘనమైన సంబంధాన్ని నిలుపుకో. ఒక మంచి అధికారి మనకి తెలుసు అనుకోండి, గొప్ప చెప్పుకుంటాం. చిలకలూరిపేట ఎస్ఐ మనం మాకు తెలిసినోడే, రోజు ఫోన్లో మాట్లాడుతుంటాం. ఏంది ఆయన, ఓ నాకు తెలుసు, నా పేరు చెప్పు, ఆ మనిషి నాకు తెలుసు అంటాడు. ఈ బడాయి కోతలు కొస్తున్నావు కదా నేను అంటాను, మరి వీళ్ళందరికంటే గొప్పోడు ఆయన కదా, మరి ఆయనతో సహవాసం చేయడానికి అంత సిగ్గెందుకు నీకు? అంటే ఆయన చీప్ అయిపోయాడు నీకు? అంటే నీ నాయకుడు అంటే గొప్ప ఆయన కాదు ఆయన? నువ్వు అభిప్రాయ అభిప్రాయించే మనిషి కంటే గొప్పోడు కాదు ఆయన? నిజమండి, కొన్ని కొన్నిసార్లు మన ఆలోచనలో చులకన స్వభావాన్ని దేవుని పట్ల కనపరుస్తూ వచ్చి వస్తున్నాం. వీళ్ళందరికీ ఘనమైన ఆయన ఆయనే కదా. ఆయనతో సహవాసం కాపాడుకోవడం ఎంత గొప్ప అండి, దేవునితో మాట్లాడడం. నేను శుక్రవారం చెప్పాను, యోబు పుస్తకంలో అంటారు, ప్రార్థన చేస్తే ఏం ఏం ప్రయోజనం? చదవండి ఒకసారి ఆ మాట. యోబు పుస్తకం ఇరవై ఒకటి పద్నాలుగు అనుకుంటా. ముగిస్తాను నేను కొన్ని విషయాలు చెప్పి.
నేను మనుషుని గురించి మొరపెట్టుకొన్నానా? లేదు గనుక
పద్నాలుగు వచ్చిన యోబు పుస్తకం ఇరవై ఒకటి పద్నాలుగు.
వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానము మాకక్కరలేదు, నీవు మమ్మును విడిచిపొమ్మని దేవునితో
ఏందట? వారు నీ మార్గముల గురించిన జ్ఞానం మాకు అక్కరలేదు, మా మార్గాలు మాకున్నాయి, మా ఆలోచనలు మాకున్నాయి, మా బలగాలు మాకున్నాయి, మా మా తతంగాలు మాకున్నాయి, కనుక నువ్వు మర్యాదగా మమ్మల్ని విడిచి పొమ్మని ఎవరితో చెబుతున్నారు వీళ్ళు? ఎవరితో? అసలు చూడండి ఎంతగా చెలరేగిపోయాడు మనిషి. మా మార్గాలు మాకున్నాయి బాబు, నీకు దండం పెడతా, నిన్ను నమ్ముకుంటేనే కదా తగలడింది మా బతుకులు. నువ్వు ఎంతగా నమ్ముకున్నావో నీ ముఖం తెలియాలా, అద్దంలో చూసుకో ఫేస్ ఒకసారి. అసలు అడపాదడపా నమ్మకాలు పెట్టుకొని మళ్ళీ వేరే లెవెల్లో దేవుడి మీద డైలాగు నమ్ముకున్న ఉపయోగం ఏముంది? ఏందయ్య నువ్వు నమ్ముకుంది? సరైన నమ్మకం నీ బతుకులో ఉంటే ఎందుకు సరైన కార్యం జరగదు? చులకనగా మాట్లాడే వాళ్ళు లేకపోలేదు. ఏమో ఎవరితో అన్నారు? దేవునితో చెబుతున్నారు వాళ్ళు.
మేము ఆయన్ను సేవించుటకు సర్వశక్తివాడగువాడు ఎవడు?
మేము ఆయన సేవ, ఆయన శక్తి ఏముంది, ఆయన గొప్పతనం ఏముంది?
మేము ఆయనకు
మేము ఆయనను గురించి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము కలుగును అని వారు చెప్పుదురు. అసలు ఎంత దారుణం అండి. ప్రార్థన చేస్తే ఉపయోగం ఏంటి? సరే, ప్రార్థన చేస్తే ఉపయోగం లేదు, మరి ఏం చేస్తావు సావు చూద్దాం. తిరిగి మళ్ళీ వచ్చి ప్రార్థన చేసుకొని మరీ అది పాపం నన్ను అడుగు. ఈ బడాయి మొక్కలు కొంతమంది ఉంటారండి, ప్రార్థన చేస్తే ఉపయోగం ఏంది? ఉపయోగం లేదా? సరే సావు. చచ్చినట్టు ఒకసారి దేవుని పాదాల కాడ పడతావు నువ్వే. సిగ్గులు సిగ్గులేని మొహంతో చెప్తావు. కొంతమంది మరి దారుణం, క్రైస్తవ పాలెల్లో దేవుని పిల్లల్లో అని ఇటువంటి జాడ్యాలు ఉన్నాయి. తెలియని వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళకి ఈ జాడ్యాలు లేవు. నా బాధ నా బాధ ఏంటంటే తెలిసి తెలిసి మనం ఇటువంటి జాడ్యాలతో ఇటువంటి రోగాలతో రొచ్చులో ఉన్నాం. రాబయటికి ఏమన్నాం? ప్రార్థన చేస్తే లాభం ఏంటి? ప్రార్థన చేస్తే లాభం లేదా? తాయితీ కడితే లాభమా? మంత్రం చేస్తే లాభమా? తోరణాలు కడితే లాభమా? తీన్మారు పెడితే లాభమా? ఏం మాట్లాడుతున్నావు? ఏం నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి నేర్చుకుంటుంది? లోపల వాళ్ళతో మాట్లాడుతున్నాను నేను, బయట వాళ్ళతో కాదు. అసలు నీకు అర్థం కానప్పుడు వాడికి ఏమర్థమవుతుంది అన్నా నేను. లోపల ఉన్న నీకే నాకే అర్థం కానప్పుడు బయట వాడికి ఏం అర్థమవుద్ది? నువ్వు కూడా పోయి బడాయిగా వాడితో తగలాడుతున్నావు అంటే నీకు ఏం అర్థం కావట్లేదు, ఉపయోగం లేదు. దేవునామానికి దోషణ అవమానం తప్ప ఏమీ కానరాని పరిధులు.
కింద ఒక మాట ఉంది, వారి క్షేమము వారి చేతిలో. చెప్పండి, వారి క్షేమం వారి చేతిలో లేదు. నీ క్షేమం నీ చేతిలో లేదు. అందుకని నెల కూటం రమ్మని చెప్పేది నేను. నెలాఖరు కూడా ఎందుకు రమ్మంటుంది? బాబు, మనం మనల్ని కాపాడుకోలేము, మన సామర్థ్యాలు కాదు, మన ప్రయోగాలు కాదు. నేను వాస్తవం చెప్తున్నానండి సేవకుడిగా. ఈ మాట నువ్వు గౌరవించి దేవుని మాటగా తీసుకుంటే, దాన్ని ఆమోదిస్తే నీకు ప్రవచనంగా మారుద్ది, నీకు మేలు జరుగుద్ది. దీనిలో నా స్వార్థం అంటే ఏమి లేదు, నీ ప్రయోజనం తప్ప. ప్రతి నెల దేవుని సన్నిధికి వచ్చి నెల కూటంలో నెల ఈ నెల ముగించబడుతుంది, మరొక నెలలో గడువు పెడుతున్నాం. ప్రార్థన చేయి, దేవుని అనుకో, దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయి, దేవుని కృపలో నిలబడు. ఈ సంవత్సరం ఈ నెల నీకు గడ్డుగా ఉందేమో, మరుసటి నెల నీకు దేవుడు మేలుకరంగా మార్చడం ప్రారంభిస్తాడు. దానికి కదు ప్రార్థన, దానికి కదు ఆయనతో సహవాసం, దానికే కదా ఆయనతో మనం ఈ సంధి పెట్టుకుంది. మళ్ళీ ఇంకా ఆ సందులు ఎందుకు, ఇంకా గ్యాప్లు ఎందుకు వస్తున్నాయి? మహిమలో ప్రతి అక్కర తీర్చునని వాక్యం చెప్పింది కదా, పాస్టర్ గారు కాదు కదా. నేను చెప్తే తీసి పక్కన పెట్టు, ఆయన అట్టగే చెప్తాడు, ఆయనకేం తెలుసు అని. నాకేం తెలీదు, కానీ వాక్యమైన దేవునికి తెలుసు. నాకేమి తెలియదు అనే సంగతి నేను ఒప్పుకుంటున్నాను, సరెండర్ అయిపోతున్నా. కానీ వాక్యమైన దేవునికి తెలుసు కనుక ఆయన చెప్పాడని చెప్తున్నా. ఇది నా తాత మాట కాదు, ముత్తాత మాట కాదు, నా మాట అయితే అసలే కాదు. మనందరికి ఆధారమైన దేవుని మాట. క్రీస్తు యేసు మహిమలో మీ అక్కర్లో తీర్చబడతాయి, తీరుస్తాడు దేవుడు. దేవుడు మార్గాలు తెరుస్తాడు. నేనంట ఈ కరువు కాలంలో నువ్వు తొందరపడి ఆలోచించి దేవుని సన్నిధి పాడు చేసుకోవద్దు, భక్తిని పాడు చేసుకోవద్దు, ఆత్మీయతను పాడు చేసుకోవద్దు. ఆత్మీయంగా బ్రతుకు, ఆత్మీయంగా నిలబడు. దేవుడు నీ జీవితాన్ని వెలిగిస్తాడు, నీ కుటుంబానికి ఆధారంగా మారుతాడు, నీ కుటుంబంలో అక్కర్లు తీరడం ప్రారంభిస్తాయి. నువ్వు చేసే కష్టం దేవుడు దీవిస్తాడు. వంద రూపాయల సంపాదన వంద రూపాయలతోనే ఆగిపోయే పరిస్థితి, కానీ వంద రూపాయలు దేవుడు దీవిస్తే అది వందలుగా మారిపోద్ది. అందుకని దేవుని ఆశీర్వాదం. అందుకని బైబిల్లో చక్కని మాట ఉంది, సామెతలు పది ఇరవై రెండు చూడండి ఒకసారి త్వరగా. సామెతలు పది ఇరవై రెండు చూడాలి వాక్యాలు, దిగాలుగా చూడకండి, వాక్యం చూడండి.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చు, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ.
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము. ఇది నేనన్నా వాక్యంలో ఉందా? ఏముంది వాక్యంలో? నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు. మనం ఏదో ఆలోచిస్తాం అంటే ఓ కష్టపడిపోదని తిప్పలు కష్టపడొద్దని దేవుడు చెప్పట్లేదు, కష్టపడు. కానీ దేవునికి దూరం అయిపోయే రీతిలో కష్టపడక.
కష్టాలు తెచ్చుకోవద్దు. దేవుని దగ్గరగా ఉండి కష్టపడు. ఆయన అన్నాడండి, నేను భలే ఆశ్చర్యపోతాను, ఆరు దినాలు నువ్వు పని చేసుకుని ఏడో దినాన మర్యాదగా నా దగ్గర రమ్మన్నాడు. అదేగా బైబిల్ చెప్తుంది. నేను అంటాను, ఇది కూడా న్యాయం కాలే విశ్వాసులు కొంతమందికి. ఆదివారం ప్రార్థన అంటే మాకు కుదరట్లేదండి, మాకు ఆదివారాలే పనులు వస్తున్నాయి, మిగతా ఆరు రోజులు ఊరకొక్కలాగా ఊరకనే తిరుగు రోడ్ల మీద పడి. సైతానుగాడు కూడా అప్పుడే తగిలేస్తాడు డోలు నేను ఎత్తికి. వాడికి తెలుసు నువ్వు చర్చికి వెళ్తే బాగుపడతావని. ఆడే ఆడరానిస్తాడు నిన్ను. నీకంటే బాగా వాడు తెలుసు నువ్వు చర్చికి వస్తే బాగుపడతావని, నీకు అర్థం కావట్లేదు. అది కుదిరితే ఎందుకు రాము సార్, కుదరకి అంటావు. కుదిరితే నువ్వేంది బోడి, ఎవడని వస్తాడు బోడిలింగం, నువ్వు వచ్చేది ఏంది బోడి? అదా దేవుని దేవునికి నీ నువ్వు చూపే ప్రేమ. త్యాగం ఏది? అయ్యా నా కొరకు సిలువలో త్యాగం అయిపోయావు, నేను మాత్రం త్యాగం చేయనయ్యా, త్యాగశీలివి నువ్వే, నేను మాత్రం రాగాలు తీస్తానయ్యా. తెగిపోతే తీగలు జాగ్రత్త, తెగేదాకా లాక్కమ్మ, తెగిన తర్వాత ముడి పెట్టినా కూడా కుదరదు వ్యవహారం. నేను ఏదో నోటికొచ్చిన మాట చెప్పలేదమ్మా, నేను చెప్పేది వాస్తవం, జ్ఞానంతో ఆలోచించండి. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. నేను ఒక తండ్రిగా, సేవకునిగా, సంఘంగా మీకు నేర్పడానికి ఇష్టపడుతుంది అంటే, ఆదివారం దేవుని సన్నిధిలో అగపడ్డానికి సరెండర్ అయిపో. ఆమేన్. నువ్వు ఆదివారం పనికి వెళ్ళినా నీ అప్పులన్నీ తీరిపోతాయా? తీరవుగా. నేనంటే ఇంకో సమస్య స్టార్ట్ అయిపోద్ది. సమస్య ఉంది కానీ దేవునికి అవకాశము, దేవునికి స్థానము. ఆ సమస్యతోనే నిలిపి ఆ సమస్యను అంతా మాపి ఇంకో సమస్య కలగకుండా దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. కానీ అజ్ఞానం అని తెలుసా? సమస్యను చూసి మనం ఆ సమస్య కొరకు సమస్యలిపోయి సమోసాలు తింటా వెళ్ళిపోతాయి పనులకి. కానీ నేను అంటాను, సమస్య తీరదు, ఇంకొక సమస్య కాపలా కాసే ఉంటుంది. సమస్య ఆల్రెడీ ఉన్నప్పటికీ నీకు సమస్యను తీర్చగలిగిన సమాధానకారకుని దేవుని దగ్గర ఆయనతో సమాధానపడు, ఆయనతో సంధి కలిగి ఉండు, ఆయనతో సహవాసం కలిగి ఉండు. దేవుడు నీ కష్టాన్ని దీవిస్తాడు. నిత్యముగా మీ కష్టార్జితం మీరు అనుభవిస్తారు. అనుభవించలేకపోతున్నాం. కారణం ఏంటంటే మహిమల అవసరం తీరట్లేదు సార్. దేవుని మహిమలో నీ అవసరం తీరట్లేదు కనుక ఎంత కష్టపడ్డా అప్పులే కట్టుకుంటున్నావు. ఎంత కష్టపడ్డా డాక్టర్కే డాక్టర్ ఫీజులు, డాక్టర్ డాక్టర్ కొంతమంది అండి కష్టపడతారు, ఆ డబ్బులు అంతా పోగేసి హాస్పిటల్ తగలాడతారు. కొంతమంది కష్టపడతారా, అంతా పోగేసి అప్పుల కడతారు. కొంతమంది కష్టపడతారా, ఓరకనే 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 నీ కుండలో నీళ్లు పొరుగువాడు తాగొద్దురా అని బైబిల్ చెబుతుంది.
నీ కుండలో నీళ్ళు నువ్వే తాగు, పొరుగు తాగకూడదు. అంటే నీ కష్టం బజారు పాలైపోతుంది, పరుల పాలైపోతుంది. ఇంకేడ కష్టం అండి, ఇంకే ఇంకేం సంపాదన అండి. ఇదే కదూ మన హృదయాన్ని వెళ్తుంది, ఈ చింతే కదా మన మనసుల్ని కృంగతీస్తుంది. ఎప్పుడు తీరుతాయో ఏంది ఈ కష్టాలు, ఎప్పుడు పోతాయి ఈ బాధలు, ఏందోలే అయ్యగారు అన్నట్టుగా దిన దినకన్నా నూరెళ్ళ ఆయుష్ అనుకుందా బతుకు. ఇక ఈ డైలాగ్ భలే పట్టుకుంటున్నావే కానీ ఇంకో డైలాగ్ నీకు అర్థం కావట్లేదుగా. నీ పాట మారట్లేదు, నీ పాట మారట్లే. నీ పాట మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ వైఖరి మార్చుకో. మహిమలో మన అవసరాలు తీర్చబడతాయి. గట్టిగా చెప్పండి. ఏ నైస్గా ఆమేన్ అంటారేంది? గట్టిగా ఆమేన్, హల్లెలూయా. మహిమలో తీర్చబడతాయి, మహిమలో తీర్చ. ఇది నా మాట కాదు, సర్వ సర్వాధికారి అయిన దేవుని మాట. అప్పగించుకుందాం దేవునికి. ఈ సంవత్సరం ముగింపులోకి వచ్చేస్తున్నాం. ఇంకా ఎన్నో విషయాలు సరి చేసుకోవాలి, దిద్దుకోవాలి, ఒప్పుకోవాలి, లోబడాలి, అప్పగించుకోవాలి. ఇన్ని సంగతులు ఆడబ ఇంకా మన ఎదుటున్నాయి. ఇక కొన్ని రెండు రోజులు గడిస్తే ఈ సంవత్సరం ముగించబడిపోతుంది. కొత్త సంవత్సరం వస్తుందని సంబరపడదామా? ఈ సంవత్సరం గడిచిపోతుందని బాధపడదామా? కొత్త సంవత్సరం వస్తుంది సంబరపడొద్దు, ఈ సంవత్సరం అయిపోతుందని బాధపడొద్దు. దేవుని వైపు నీ మనసు పెట్టు, నీకు పరిష్కారం దక్కుద్ది. ఒక తండ్రిగా, సేవకునిగా మరో నీకు ప్రతిమలాడి చెప్తున్నాను, నీకు దండం పెట్టి చెప్తున్నాను, విను. మహిమలో నీ అవసరాలు తీర్చబడాలి. చెప్పండి, నా అవసరాలు ఆయన మహిమలో తీర్చబడాలి. నా అవసరాలు ఆయన మహిమలో తీర్చబడాలి. అట్టి జ్ఞానం దేవుడు నాకిచ్చునుగాక.